విందేయం పురుషాణహం స్వాహా. ఓం యః శుచిః ప్రయతో భూత్వా జుహుయాదాజ్యమన్వహం శ్రియః పంచదశర్షం చ శ్రీకామః సతతం జపే స్వాహా. ఇదం లక్ష్మీయే ఇదం నమః. లక్ష్మి లక్ష్మి అంటే మనం స్త్రీ అనుకుంటున్నాం, స్త్రీ రూపంలో మనం పూజించుకుంటున్నాం ఇప్పటిదాకా. కానీ లక్ష్మి అంటే కూడా పరమ పరమేశ్వరుడి పేరే, సరస్వతి అన్న పరమేశ్వరుని పేరే, గణపతి అన్న పరమేశ్వరుడి పేరే, విష్ణు బ్రహ్మ శివుడి అన్ని పేర్లు కూడా భగవంతుడివే. ఈ సమస్త సంపదలు సిరి సంపదలు అన్నీ కూడా భగవంతుడివే. మనం వాడుకొని మనం జీవించేదంతా కూడా ఈ వస్తువులన్నీ కూడా మన లక్ష్మిని సిరి సంపదలు భగవంతుడు ఇస్తే ఆ లక్ష్మిని ఖర్చు పెట్టి సామాగ్రి అంతా తెచ్చుకొని మనం హోమం చేస్తున్నాం. కాబట్టి పరమేశ్వరుడికి లక్ష్మి అని పేరు. తర్వాత సరస్వతి. సరస్వతి అంటే ఇప్పుడు ఈ జ్ఞానం అంతా విజ్ఞానం అంతా కూడా భగవంతుడిదే. ఆ భగవంతుడు ఇచ్చిన జ్ఞానమే మనకి. కాబట్టి ఈ విశ్వంలో ఉన్న జ్ఞానం అంతా కూడా పరమేశ్వరుడు ఇచ్చిందే కాబట్టి ఆయనకే సరస్వతి అని పేరు. గణపతి అంటే గణాలన్నిటికీ అధిపతి భగవంతుడు. అన్ని గణాలకు అధిపతి. శివ గణాలని, విష్ణు గణాలని, దేవగణ, రకరకాల గణాలు ఉంటాయి కదా మన సినిమాలో చూస్తుంటే. అన్ని గణాలకు అధిపతి భగవంతుడు. అందుకే ఆయన గణపతి, అన్ని గణాలకు అధిపతి కాబట్టి గణపతి అని పేరు. విష్ణువు, విష్ణువు అంటే ఇప్పుడు ఆకాశం మొత్తం ఎట్లా వ్యాపించిందో భగవంతుడు అణు అణువున ఇందుగలడు అందులేడని సందేహము వలదని భాగవతం పద్యం ఉంది. అట్లనే ఒక సూది పెట్టాలన్నా అక్కడ భగవంతుడు లేని చోటు లేదన్నమాట. అంతటా నిండి ఆకాశం ఎలా అయితే వ్యాపించి ఉన్నాడో అలా ఉన్నాడు కాబట్టి ఆయనకే విష్ణువు అని పేరు. సృష్టించి పోషించి లయం చేసే శక్తి భగవంతుడికి ఒక్కడికే ఉంది. ఎవరు ఒక గ్లాసు ఒక చెంచా నీళ్లు కానీ, ఒక చెంచా నెయ్యి కానీ, ఒక వస్తువు కానీ ఎవరు తయారు చేయరు. అన్ని భగవంతుడు ఇచ్చిన మూల పదార్థాలతోటే మనం రకరకాలుగా తయారు చేసుకుంటున్నాం. కాబట్టి పరమేశ్వరుడికి బ్రహ్మ, విష్ణువు, శివుడు. శివుడు అంటే అందరికి శుభాలను ఇచ్చేవాడు, సుఖాలను ఇచ్చేవాడు, కళ్యాణాన్ని కలిగించేవాడు, అందరి దుఃఖాలను కష్టాలను దూరం చేసేవాడు. కాబట్టి ఆ భగవంతుడికే శంకరుడని, శివుడని, మహాదేవుడని, పరమేశ్వరుడని రకరకాల పేర్లు భగవంతుడికి ఉన్నాయన్నమాట. భగవంతుని జ్ఞానము పెద్ద సముద్రం అంత నీళ్లల్లో మేరు పర్వతం అంత సీరాబిళ్ళ వేసి ఒక చందన వృక్షం మొత్తం కలం చేసి ముంచి రాస్తే సృష్టి ఆది నుంచి ఇప్పటిదాకా రాసినప్పటికీ కూడా ఆయన గుణగణాలు తరగవు పరమేశ్వరుడివి. అంత గొప్పవాడన్నమాట. అనంత జ్ఞానం భగవంతులో ఉంది. మనం అల్ప జ్ఞానంలో మనం చాలా అల్పం. మనకి ఒక ఆవగింజలో వెయ్యో.